యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. చిన్న పిల్లలారా, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమింపబడినవి గనుక మీకు వ్రాయుచున్నాను. చూడండి, ఇక్కడ చిన్న పిల్లలారా అనే పదాన్ని మనము గమనిస్తూ ఉంటున్నాం. చిన్న పిల్లలారా అంటే విశ్వాసులారా, దేవుని బిడలారా అని అర్థం వస్తుంది. మరి చిన్న పిల్లలారా, విశ్వాసులారా, ఆయన నామాన్ని బట్టి మీ పాపాలు క్షమింపబడినవి గనుక మీకు రాయుచున్నాను అని భక్తుడు అంటూ ఉన్నాడు. గమనించండి, ఆ ప్రభు యొక్క నామాన్ని బట్టి మన పాపాలు ఏం చేయబడ్డాయి? క్షమింపబడ్డాయి. ప్రభు యొక్క నామాన్ని బట్టి మన యొక్క పాపాలు క్షమింపబడ్డాయి. ఆ ప్రభువు మన పాపాలు క్షమింపబడాలని, మన పాపాలు పరిహరింపబడాలని, మన యొక్క పాపములు తొలగిపోవాలని ఎంతో క్రయం చెల్లించిన వాడుగా ఉన్నాడు. ఆయన ఎలాంటి క్రయం చెల్లించాడు అంటే, పరలోకములో ఆ ప్రభువుకున్న ఘనతను మహిమను వదులుకున్నాడు. దూతల చేత నిత్యము ఆరాధించబడుతున్నటువంటి ఆ ప్రభువు ఆ ఆరాధన అంతా వదులుకున్నాడు. ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఈ లోకంలో ఎంతో తగ్గించుకుని జన్మించిన వాడుగా ఉన్నాడు. ప్రభు జన్మించినప్పుడు ప్రభునకు సత్రములో స్థలము దొరకలేదు. ఈ లోకములో ఆయన జీవించిన దినాల్లో ఎన్నో అవమానాలను పొందుతూ వచ్చాడు. ఎన్నో విధాలుగా మరి బాధలను అనుభవించిన వాడుగా ఉన్నాడు. ఆ గొల్గొతా కొండపైన రెండు కొయ్యలు మూడు మేకల మధ్యలో వ్రేలాడి తన ప్రశస్తమైన రక్తమంతటిని ఆఖరి బొట్టు వరకు చిందించి తన ప్రాణం అర్పించాడు. సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఇదంతా దేని కొరకు ప్రభు చేశాడు అంటే, గమనించండి, మన పాపాలు పరిహరించబడాలని, మన పాపాలు క్షమింపబడాలని, మన యొక్క పాపాలన్నీ కూడా తొలగించబడాలని ఇదంతా చేస్తూ వచ్చాడు. చూడండి, ఇక్కడ చిన్నపిల్లారా, ఆయన నామాన్ని బట్టి మీ పాపములు క్షమింపబడినవి అని భక్తుడు చెప్తా ఉంటున్నాడు. మరి ఈ మాటలో ఉన్న అర్థం ఏంటంటే, ఆ ప్రభువు మీ పాపాలు క్షమింపబడాలి అని చెప్పి మీ పాప క్షమాపణ కొరకై ఎంతో గొప్ప క్రయాన్ని చెల్లించాడు. ఎంతో గొప్ప క్రయాన్ని చెల్లించి మీ యొక్క పాపములన్నింటినీ పరిహరించాడు, మీకు పాప క్షమాపణనిచ్చాడు. కాబట్టి మీరేం చేయాలి? ఎంతో గొప్ప క్రయాన్ని చెల్లించి మీకు పాప క్షమాపణనిచ్చిన ఆ ప్రభును స్తుతించాలి. మీరు ఆ ప్రభు కొరకే కృతజ్ఞత కలిగి జీవించాలి అనేది ఈ మాటల్లో ఉన్న అర్థం. చిన్నపిల్లలారా, ఆయన నామాన్ని బట్టి మీ పాపాలు క్షమింపబడి ఉన్నవి అనే ఈ మాటలో ఉన్న అర్థం ఏంటంటే, ఆ ప్రభు ఎంతో క్రయాన్ని చెల్లించాడు మీ పాపాలు క్షమింపబడాలని. కాబట్టి మీరు గొప్ప క్రయాన్ని చెల్లించి మీకు పాప క్షమాపణనిచ్చిన ఆ ప్రభును స్తుతించండి, ఆ ప్రభు కొరకై కృతజ్ఞత కలిగి జీవించండి అని చెప్పి మరి ఇక్కడ మరి భక్తుడు హెచ్చరిక చేస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, మన జీవితంలో ఆ ప్రభువు మరి మన పాప క్షమాపణ కొరక ఎంతో గొప్ప క్రయాన్ని చెల్లిస్తా వచ్చాడు. ఎంతో గొప్ప క్రయాన్ని చెల్లించి మనకు పాప క్షమాపణనిచ్చాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే, మరి ఈ గొప్ప క్రయాన్ని చెల్లించి మనకు పాప క్షమాపణ ఇచ్చిన ఆ ప్రభువును స్తుతించాలి. ఆ ప్రభు కొరకై కృతజ్ఞత కలిగి జీవించాలి. అలా మనం జీవిస్తున్నామా? ఒక్కసారి మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఆ ప్రభు యొక్క మరి క్రయధనాన్ని, ఆ ప్రభు యొక్క త్యాగాన్ని, ఆ ప్రభు యొక్క బలియాగాన్ని మనం తలంచుకుని ఆ ప్రభు యొక్క క్రయధనాన్ని బట్టి ఆయన మనం ఘనపరుస్తూ, ఆయన మనం స్తుతిస్తూ, మరి ఆయన కొరకు కృతజ్ఞత కలిగి జీవించే విషయములు ఎంతో తప్పిపోతా ఉన్నాం. కాబట్టి క్షమాపణ కోరుకుని ఇకనైనా మరి ఆ ప్రభువుని మనం స్తుతిస్తూ, ఆ ప్రభు యొక్క త్యాగాన్ని బట్టి ఆ ప్రభువును ఘనపరుస్తూ, ఆ ప్రభు కొరకే కృతజ్ఞత కలిగి మనము జీవించాలి.